అనకాపల్లి జిల్లా పెందుర్తి మండలం ఉదపాక పంచాయతీ బొడ్డునాయుడుపాలెం పాలెం నుంచి ఎన్డీఏ ఉమ్మడి జనసేన అభ్యర్థి పంచకల రమేష్ బాబు ప్రచారం ప్రారంభించారు ముందుగా గ్రామ దేవత దర్శనం చేసుకున్న ఆయన తన యాత్రను పెద్ద ఎత్తున బాబును ఆశీర్వదిస్తూ ఆయనకు ఘన స్వాగతం పలికారు అనంతరం ఆయన మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే అన్నం రెడ్డి అది ప్రాజ్పై మండిపడ్డారు తామే అభివృద్ధి చేస్తామని చెప్పుకునే అర్హత ఈ ప్రభుత్వానికి లేదన్నారు అభివృద్ధి అంటేనే ఎన్టీ రామారావు టీడీపీ ప్రభుత్వం నుంచే ప్రారంభం ప్రారంభమైందని స్పష్టం చేశారు స్థానికత మీద మాట్లాడితే అర్హత అదీప్ రాజ్ లేదని తాను ఎమ్మెల్యేగా పోటీ చేసే టైంలో తమ ప్రచారంలో భాగంగా మా కార్ల వెనక పరిగెత్తిన ఈ కుర్రాడు జగన్మోహన్ రెడ్డి ప్రభావంతో చిన్న వయసులోనే ఎమ్మెల్యే అవడం మనకు తెలిసిందే అన్నారు స్థానికేతరులు అనే పదే పదే చెప్పుకుంటున్న ఈ కుర్రాడు అలా అనుకుంటే ఎంవివి సత్యనారాయణ బొత్సా ఝాన్సీ అవంతి శ్రీనివాస్ గంటా శ్రీనివాస్ శ్రీనివాసరావుల స్థానికత ఏంటని ప్రశ్నించారు అవగాహన రాహిత్యం మనిషి వయసుతో కూడా ఒక పరిణితి వస్తుంది చిన్న వయసులో ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కోడంతో ఆయన ఎమ్మెల్యే అయ్యాడు ఆయన మా కార్లక పరిగెత్తే వయసులోనే నేను ఇక్కడ ఎమ్మెల్యే అని ఆయన చిన్న గుంటాడప్పుడు అప్పుడేమే ఇక్కడ ఎమ్మెల్యే అని నేను నాన్న లోకల్ ఎలా అవుతాను అసలు నాన్న లోకల్కి అర్థం తెలిస్తే అవంతి శ్రీనివాసు ఎంఏవీ సత్యనారాయణ బొత్స ఝాన్సీ గారు వాళ్ళ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు అర్జెంటుగా ఈ అధిప్రాజ్యం జగన్మోహన్ రెడ్డికి చెప్పి వాళ్ళ టికెట్లు క్యాన్సిల్ చేయించమని చెప్పండి చేయమని చెప్పండి గురువింద అలాగా కింద మచ్చ పెట్టుకుని సొల్ కౌర్లు చెప్పొద్దని చెప్పండి ఆయన పాకుతున్నప్పుడు బొంగురుతున్నప్పుడు నేను ఇక్కడ ఎమ్మెల్యేని చేశాను నేను నాన్ లోకల్ ఎలా అవుతాను ఇంకో విషయం కూడా చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ మాట్లాడితే ఈ నాన్ లోకల్ వ్యక్తిని నీ కుటుంబ కుటుంబం వాడుకుంది మీ నాన్నగారి చెరువులు విషయాల్లో మరి ఈనా నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఈ ఈనాన్న లోకల వ్యక్తినే ఆ ముత్యాలంపాలి మత్స్యకారులు అడ్డుకుంటున్నప్పుడు మీ నా మీ కుటుంబ కుటుంబం నా దగ్గరకు వచ్చారు మీ అన్న మీ అన్న పెళ్ళి కూడా చేసింది నేనే ఇట్లాంటి సొల్లు కవురు మాట్లాడొద్దు కుర్రాడివి పరిణితి చెందినట్టుగా మాట్లాడు ఒకసారి ఎమ్మెల్యే చేసిన నేను నాన్న లోకలైతే మరి వాళ్ళందరూ ఏమవుతారో నీ విజ్ఞతగా వదిలేస్తున్నానని చెప్పి ఈరోజు మొదటి రోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా మాకు కలిసి వచ్చిన ఈశాన్య మూల ముదాగ పంచాయతీ నుంచి మొదలు పెట్టడం జరిగింది అయితే ప్రజల్లో పెద్ద ఎత్తున మా మీద ఉన్న ప్రేమ అభిమానం ఈ కూటమి మీద ప్రజలు కళ్ళల్లో మొహాల్లో కనిపిస్తూ ఉంది గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర అభివృద్ధిని విస్మరించి వాళ్ళ సొంత అభివృద్ధి చూసుకున్న జగన్మోహన్ రెడ్డి నుంచి వారి ఎమ్మెల్యేల వరకు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు రాజకీయ వ్యవస్థను నిర్వీర్యం చేశారు ఒక సర్పంచ్కి పవర్ లేదు ఒక ఒక ఎంపీటీసీకి పవర్ లేదు ఒక ఎంపీపీ జెడ్పీటీసీ ఎవరికి పవర్ లేని పవర్ సెట్ అంతా ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి మంత్రుల చేతుల్లో పెట్టుకుని చేసిన విధానానికి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది ఎవరికి ఏదైనా బాధ వస్తే చెప్పుకోవాలో తెలియని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఐదు సంవత్సరాలు పరిపాలన సాగించారు మేము చెప్తా ఉన్నాం పథకాలు ఏదో ఇచ్చాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని చెప్పి కుడి చేత్తో ఏదో నాలుగు పథకాలు ఇచ్చి ఎడం చేత్తో బోల్డు ట్యాక్సుల రూపేన దోపిడీ చేశాడు ఆరుసార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు హౌస్ ట్యాక్సులు పెంచాడు నీటి పన్ను ఇంటి పన్ను రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అన్నీ పెంచి ప్రజల నడ్డి విరగదీశాడు అవన్నీ చెప్పకుండా చేసిన నాలుగు చెప్పుకుని మళ్ళీ ఎలక్షన్కి తగుదనమ్మా అని బయలుదేరాడు మేము వచ్చినట్టయితే మేమిచ్చిన టిడ్కో ఇల్లు కానీ గతంలో ఇచ్చిన రాజీవ్ గృహ గృహకల్ప ఇల్లు కూడా లబ్ధిదారుకి ఇల్లు ఏమన్నా దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇది మేము వచ్చినట్టయితే ప్రతి వారికి కూడా సెంటు భూమి అని చెప్పేసి ఏ చాలి చాలిన జాగాలో చెరువుల్లో కొండల్లో కోనల్లో ఇచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రేపు ఉంది ప్రజల అవసరాలు తీర్చే కార్యక్రమాలే జరుగుతాయి సంక్షేమం అనేది జగన్మోహన్ రెడ్డి దృష్టి తర్వాత మొదలవ్వలేదు గతంలో చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ అసలు సంక్షేమ కార్యక్రమాలకు ఆరాధ్యుడు ఆజ్యుడు ఎన్టీ రామారావు గారు మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు సంక్షేమం మేము ఎక్కడ విస్మరించలేదు ప్రజలకు కళ్ళబల్లి కౌర్లు చెబుతూ తెలుగుదేశం వస్తే ఇవన్నీ క్యాన్సిల్ చేసేస్తుంది ఈ కూటమి వస్తుందని చెప్పి అబద్ధాలు చెప్పి బతికేస్తామన్నారు మేము వచ్చినట్టయితే వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నాం మహిళలకి బస్సుల్లో ఉచిత ప్రయాణం మామూలుగా అయితే వృద్ధులకి వితంతువులకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం యాభై సంవత్సరాలకే బీసీలకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం ఇవన్నీ కార్యక్రమాలు కూడా ప్రజలకు చేరువయ్యే కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రజలకి కనీసం దాహాన్ని తీసే కార్యక్రమం